నంద్యాల నందమూరి నగర్ కు వెళ్లే రహదారిలో పైప్ లైన్ లీకేజ్ కావడంతో నీరు వృధాగా పోతోంది. నంద్యాల పట్టణం నుండి నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ వెళ్లే ప్రధాన రహదారి పెట్రోల్ బంక్ సమీపంలో మంచినీరు సరఫరా చేసే పైప్ లైన్ లీకేజ్ కావడంతో నీరు వృధాగా పోతోంది. వేసవి కాలంలో నీరు వృధాగా పోవడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా పైప్ లీకేజ్ కారణంగా నీరు వృధాగా పోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా స్పందించటం లేదని విమర్శించారు. పైప్ లైన్ను మరమ్మతు చేయాలని పలువురు కోరుతున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.